నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. తక్కువ బడ్జెట్లో కారు కావాలని అయితే చాలామంది అయితే నాకైతే ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న చిన్న ప్రైస్లో కావాలని చెప్పేసి అని. అలాంటి వెహికల్ ఈరోజు అయితే మంచి వెహికల్ ఒకటి దొరికింది, మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది రెనాల్ట్ క్విడ్ వెహికల్ అండి, RXT variant, first owner vehicle అండి. బాగానే డిక్కీ డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ వస్తా ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. కేవలం 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి 5 కూడా. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. 2016 మోడల్, 2016 మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ డోర్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఒకసారి అయితే బండిని మీకు క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటి వివరాలన్నీ క్లియర్గా అయితే చెప్తాను చూడండి. దీనికి చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇవన్నీ మొత్తం మీకు క్లియర్ చేసి ఇస్తాను నేనైతే. ఇది చూసుకోండి, బంపర్ మీద స్క్రాచ్ యాజ్ టీజ్గా కస్టమర్ దగ్గర నుంచి ఎలా వచ్చిందో అలాగైతే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ చిన్న క్రాక్ అయితే ఉంది గ్లాసు, ఇది కూడా మీకు రీప్లేస్ చేసి ఇస్తాను నేను. నెక్స్ట్ ఇయర్ 2026 వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది, మార్చి వరకు. ఒక చిన్న ఫ్యామిలీకి చిన్న బడ్జెట్లో బండి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకా దీని ఫ్యూచర్ చూసుకున్నట్టయితే 2 పవర్ విండోస్ వస్తాయి, front side, back side manual ఉంటాయి. 36,241 కిలోమీటర్లు అండి. 2 పవర్ విండోస్ వస్తాయి ఫ్రంట్. ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అయితే చేయించుకున్నారు. ఏసీ మంచి కంట్రోల్లో ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్తో ఉందండి ఇదైతే. రెనాల్ట్ నేను ఆఫ్టర్ మార్కెట్ అనుకున్నాను, కానీ కంపెనీ ఫిటెడ్తో వచ్చింది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. RXT variant so చూసుకోవచ్చండి. ఇది మొత్తం మీకు డస్ట్తో ఉంది. యాజ్గా మీకు క్లియర్ చేసి అయితే మొత్తం నీట్గా రెడీ చేసి అయితే ఇస్తాను. డిక్కీలో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మొత్తం క్లియర్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, 80-90% అయితే స్టెప్నీ టైర్ ఉంది. రెనాల్ట్ క్విడ్. ఈ బీడింగ్ పోయింది, ఇక్కడ బ్లాక్ కలర్ వస్తుంది బీడింగ్. చెప్పాను కదా చిన్న చిన్న స్క్రాచెస్ ఇవన్నీ మొత్తం నీట్గా అయితే చేయిస్తాను. ఇంజన్ గోల భయ్యా, బానెట్ గోలు.
ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు. ఎటువంటి యాక్సిడెంట్ అయితే ఏం కాలేదు. బంద్ కరో భయ్యా.
इधर से आप ना यहाँ के खड़े हो।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. రెనాల్ట్ క్విడ్ వెహికల్ అండి, pure petrol car, RXT variant, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. 2026 మార్చి వరకు అయితే దీనికైతే ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చిన టైర్లు ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. ఫీచర్స్ చెప్పా కదా, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ అయితే మాన్యువల్ ఉంటాయండి. ఇంకా బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇది మీకు చెప్పాను కదా నేను కొన్ని కొన్ని స్క్రాచెస్ ఉన్నాయని, అవన్నీ కూడా క్లియర్ చేసి, ఫ్రంట్ గ్లాస్ కూడా చిన్న క్రాక్ ఉంది మీకు, అది కూడా నేను రీప్లేస్ చేసి హైదరాబాద్లో విత్ నా కమిషన్ తోటి హైదరాబాద్లో మీకు డెలివరీ ఇస్తానండి. హైదరాబాద్లో మీకు చేతికి వచ్చిన దాకా నాదే బాధ్యత. ఇవన్నీ రెడీ చేయించి కంటైనర్ డబ్బులు, నా కమిషన్ డబ్బులు, ప్లస్ దీనికి ఎన్ఓసి ఇవన్నీ కలుపుకొని నేను 2,20,000 రూపాయలకైతే మీకైతే హైదరాబాద్లో అయితే నేనైతే డెలివరీ ఇస్తాను. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదు. దీన్ని రెడీ చేయించడానికే ఒక 15,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఒక 2,000 3,000 రూపాయలు ఎన్ఓసికి అవుతుంది. మొత్తం దగ్గర దగ్గర ఒక 15,000 20,000 రూపాయలు అయితే ఖర్చు ఉంది. అవన్నీ కూడా క్లియర్ చేసి కమిషన్, ట్రాన్స్పోర్టు ఇవన్నీ కలిపి కూడా మీకు 2,20,000 రూపాయలకైతే హైదరాబాద్లో డెలివరీ అయితే ఇస్తాను. ఇంకా దీనికి ట్యాక్స్ వచ్చేసి ఒక 40 నుంచి 50,000 రూపాయలు అయితే ట్యాక్స్ అయితే వస్తుందండి. వెహికల్ వచ్చేసి ఫస్ట్ క్లాస్గా ఉంది, ఆల్ ఒరిజినల్ వెహికల్. ప్రజెంట్గా అయితే దీనికి బంపర్ కూడా పెయింట్ చేయలేదండి. మీకు ఏదైనా తీసుకుంటే మీకు మొత్తం క్లియర్ రెడీ చేసి ఇస్తాను. మళ్ళీ దీంట్లో బార్గెనింగ్ ఉందా అని చెప్పేసి అని అడగండి. చిన్న బడ్జెట్లో అడుగుతున్నారు కాబట్టి నేనైతే తీసుకొచ్చాను. 2,20,000 రూపాయలకి బండి మొత్తం రెడీ చేసి మీకు హైదరాబాద్లో డెలివరీ ఇచ్చే బాధ్యత నాది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir, thank you. తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అని చాలామంది అడుగుతున్నారు. సో అందులో తక్కువ తిరిగింది, బండి మంచిగా ఉందని చెప్పేసి అని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఈ వెహికల్ అయితే ఇప్పిస్తాను. ఈ వెహికల్ మంచిగా ఒక చిన్న ఫ్యామిలీకి హ్యాపీగా వాడుకోవచ్చు అండి, ఏ టెన్షన్ లేదు. రెనాల్ట్ బండి అంటే ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. Okay sir, thank you.